హలో ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కౌశికి తన ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిపి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. సూరి చెప్పినట్లు చేయకపోతే పోలీసులు వచ్చి మళ్ళీ యువరాజ్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తారు బాబాయ్, ఏం చేద్దాం చెప్పండి బాబాయ్ అని అంటుంది కౌశికి. అప్పుడు సుధాకర్ అంటాడు, కంపెనీ కోసం కొడుకును వదులుకోలేను కదమ్మా, కాబట్టి సూరి చెప్పినట్లు షరతులకి అంగీకరిస్తేనే మంచిదని నాకు అనిపిస్తుంది అని అంటాడు. అప్పుడు కౌశికి సంతోషపడుతుంది, దాత్రి కేదారు సంతోషపడతాడు. యువరాజు నిషికా వైజయంతులు మాత్రం కోపడుతూ ఉంటారు. అప్పుడు యువరాజు కేదార్ దగ్గరికి వెళ్తూ, ఆ ముసలోన్ని అడ్డం పెట్టుకొని నా కంపెనీని గెలిచేస్తాను అనుకుంటున్నావా? అప్పుడే ఏం అయిపోలేదు కేదార్, నువ్వే తీసుకొచ్చి కంపెనీ నా చేతుల్లో పెట్టి నా వల్ల కాదు అనిపించే రోజు వస్తుంది, చూస్తూ ఉండు అని అంటాడు. అప్పుడు అని వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు దాత్రి యువరాజు అని పిలుస్తుంది. అప్పుడు అందరూ చూస్తారు. ఏంటి భయపెడుతున్నా అనుకుంటున్నావా? నాకేంటి నువ్వు భయపడుతున్నట్లు అనిపిస్తుంది? కేదార్ ఆయన కొడుకే అని నిరూపిస్తాను, నీ నోటితోనే చెప్పిస్తాను చూడు, చూస్తూ ఉండు అంటూ మాట్లాడుతుంది. ఇంకా యువరాజు అలా చూస్తూ ఉంటాడు. మరి తర్వాత ఏం జరుగుతుందో ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.